ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మనం రకరకాల పద్ధతుల్లో చేస్తూ ఉంటాము. మరి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూద్దాము, చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేస్తే మరి రుచికి రుచి మనకి చిక్కగా థిక్ గ్రేవీతో రెడీ అవుతుంది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. మన ఛానల్ ముందుగా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది అర్థమవుతుంది. ఇక్కడ ఫిష్ అయితే ఒక రెండు కేజీలు పైనే ఉన్నాయి. ఇవి ఇలా నీట్గా సాల్ట్ వేసి నిమ్మకాయతోని కడిగి పక్కన పెట్టి ఉంచాము. అలా కడిగితే నీసు వాసన రాకుండా ఉంటుంది. అలా పక్కన పెట్టుకొని ఒక స్పూన్ పసుపు, దీనిలోని ఒక హాఫ్ స్పూన్ అంత కారము, తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ కూడా వేద్దాము. వేసుకొని మీకు కావాలనుకుంటే అల్లం పేస్ట్ కూడా ఇందులో వేసుకోవచ్చు కలుపుకునేటప్పుడు. ఈ విధంగా నేనైతే వేయలేదు, కావాలనుకుంటే వేసుకోవచ్చు మీరు. ఇలా వేసుకున్న తర్వాత ఇది మొత్తం కూడా ఈ ముక్కలకు పట్టించేసి ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగా కలుపుకోవాలి. అలా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే మొత్తం ముక్కలు మనకి కర్రీలో ఉడికించినప్పుడు సప్పదనం అనేది లేకుండా ఉంటుందన్నమాట, ఉప్పు కారం అన్ని పట్టి. అందుకని ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలండి. ఇలా మొత్తం కూడా కలిపి పక్కన ఉంచుకుందాము. టైం లేని వారు ఒక పది పదిహేను నిమిషాలైనా పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. టైం ఉన్నవారు ఒక ఇరవై నిమిషాలు అరగంటలా పక్కన పెట్టుకొని వండుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఇలా మొత్తం కూడా కలిపేసి పక్కన ఉంచాను నేనైతే. ఇప్పుడు మన దీనికి మసాలాలు తయారు చేసుకుందాము. ఒక రెండు చెంచాల కొబ్బరి, చెక్క, లవంగాలు, ఒక ఎలాచి వేసాను. ఇందులోని మెంతులు కూడా వేసుకొని వేయించుకోవచ్చు. మెంతి పొడి ఉంటే కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు అయితే మీడియం సైజు మూడు తీసుకున్నాను. పది పచ్చిమిర్చి తీసుకుని అలాగా శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టి ఉంచాను. ఇవి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ మసాలాలు వేయించేసుకున్నాము. దీనికి మెంతులు తర్వాత గసాలు ఇంపార్టెంట్ అండి చేపల కూరకి. ఈ విషయాన్ని గమనించండి. మనకి మసాలాలు వేగిపోయాయి కొబ్బరి కనుక. ఇప్పుడు లాస్ట్లోని స్టవ్ బంద్ చేసుకొని గసాలాలు వేసుకుంటే ఈ గసాలు వేడికే వేగిపోతాయి, లేదంటే చిటపటమని మొత్తం కూడా జిల్లిపోతాయి అన్నమాట. పక్కన ఉంచుకున్నాం. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ వేసాను. ఒక తొమ్మిది పది పావులు ఆయిల్ వేసాను, ఎందుకంటే రెండు కేజీలు కాబట్టి. అది వేడైన తర్వాత మనం ఈ ఉల్లిపాయ ఏదైతే ఉందో కచ్చపచ్చగా గ్రైండ్ చేసి ఈ మిశ్రమాన్ని ఆయిల్లో వేసేసాను. ఇలా వేసుకోండి. ఇలా వేసుకొని దీన్ని పచ్చివాసన పోయే విధంగా వేయించేసుకోవాలండి. ఇప్పుడు ఒక రెండు డబ్బుల కరివేపాకు కూడా వేసాను. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకుంటే అడుగంటకుండా ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడు రెండు స్పూన్ల పసుపు మనము ముక్కల్లో కూడా వేసాము కలుపుకునేటప్పుడు, అది చూసి వేసుకోండి.
తగినంత సాల్ట్ సాల్ట్ కూడా మనం ముక్కల్లో వేసాము కలిపేటప్పుడు, అది కూడా చూసి వేసుకోండి, లేదంటే ఎక్కువైతే మరి తినలేము తర్వాత. ఈ విషయాన్ని గమనించండి. వేసుకున్న తర్వాత అలా కలిపేసుకున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ అంతా మెంతి పొడి. నేను మెంతులు వేయలేదు, పొడి వేస్తున్నాను. దీనికి ఇంపార్టెంట్ మెంతి పొడి, గసాలే గుర్తుపెట్టుకోండి. ఇలా వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఒక రెండు చెంచాలంతా అల్లం పేస్టు, ఇప్పుడు మనం రెడీ చేసుకొని ఉంచుకున్న మసాలాలు ఏవైతే ఉన్నాయో టేబుల్ స్పూన్తో నాలుగు స్పూన్లు వేసాను. మరి సాలకపోతే తర్వాత కానీ వేసుకోవచ్చు, రుచి చూసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. అవి వేసుకున్న తర్వాత మసాలాలు పచ్చివాసన పోయే విధంగా అల్లం పేస్ట్ అలా వేయించుకున్న తర్వాత రెండు మూడు నిమిషాలు టమాటాలు అయితే రెండు పెద్దవి తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. మీకు ఇలా వేసుకోవడం ఇష్టం లేకపోతే గ్రైండ్ చేసాను వేసుకోవచ్చు టమాటా ప్యూరీలాగా, ఇంకా థిక్ గ్రేవీ వస్తుంది. అలా వేసుకునే పని అయితే నేనైతే ముక్కల కింద వేసాను. ఇలా ఉడికిచ్చేస్తున్నాను. అలా ఉడుకుతున్నప్పుడు మనకు ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఆ టైంలోనే కారం కూడా వేసుకోవాలి. కారం అయితే నేను మూడు స్పూన్లు వేసాను కారము, ఎందుకంటే మనం ముక్కల్లో వేసాము. ఇది రెండున్నర స్పూన్లు వేసాను. మొత్తం కలిపి మూడు స్పూన్లు. ఏమైనా తక్కువ పడితే తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కారం వేసుకున్న తర్వాత ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా రెండు మూడు నిమిషాలు అలాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు చింతపులుసు అయితే ఒక టమోటా సైజ్ అంత తీసుకొని పులుసు పిండి పోసాను. ఈ విధంగా ఒకసారి పోసుకొని కొంచెం అంతా కలుపుకున్న తర్వాత మిగతాది పోసుకుందాం, మళ్ళీ అడగంటకుండా ఉంటుంది. మిగిలింది కూడా వేసేసుకొని కలుపుకుందాము. ఈ స్టేజ్లోనే మనకి ఎంత వాటర్ కావాలో అంత వేసేసుకొని మరిగించేసుకోవాలి. చేపలు మనం ఆల్రెడీ అన్నీ కలిపి పెట్టుకున్నాం కాబట్టి ఈ వాటర్ మరిగించేసుకోవాలి. చింతపండు, ఈ మసాలాలు మొత్తం టమోటా ఏదైతే ఉందో ఈ మిశ్రమాన్ని మొత్తం ఇలాగ బాగా మరిగించేసుకోవాలి. మరిగించుకున్న తర్వాత ఇలా మరిగేటప్పుడు మనం పక్కన పెట్టుకొని ఉంచుకున్న చేపలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకోవాలండి. కానీ ఈ విధంగా చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. మరి ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. మనం రకరకాలుగా చేస్తూనే ఉంటాము ప్రతి ఒక్కసారి కూడా. అలాగా అందులో భాగంగా ఇది ఒక రకంగా చేసుకుంటే టేస్ట్ అనేది మనం ఇంకో విధంగా ఆస్వాదించగలుగుతాము. చూడండి, ఇప్పుడు మరుగుతున్న పులుసులోని ఈ చేప ముక్కలన్నీ కూడా వేసేసుకొని మొత్తం కూడా ఈవెన్గా వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. మొదటిసారి కాబట్టి అలా కలుపుకోవాలండి. కలుపుకుంటే మొత్తం కలిసిపోతుంది. అందుకని అన్నీ వేయటం అయిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత గిన్నె పట్టుకొని ఊపుకుంటూ కదుపుకుంటూ ఉండాలి. మరి నేనైతే వీడియో ఒక్కదాన్ని తీయటం వలన అలాగా కదపడానికి వీలు కాలేదు. నేను మామూలుగా కలుపుకున్నాను సింపుల్గా, ముక్కలేమి చెదరకుండా. ఈ విధంగా వేసేసుకోవాలండి అన్నీ. ఇప్పుడు మొత్తం కూడా వేసేసుకున్నాం కదా.
అన్నీ అయిపోయినాయి వేయడం అయితే. చూడండి, ఇప్పుడు ఈ విధంగా మనం మొదటిసారి కాబట్టి అలా కలుపుకోవచ్చు. ఎందుకంటే ఉడకలేదు కాబట్టి ముక్కలు మనకి ఇబ్బంది ఏమీ ఉండదు. ఇంకా నెక్స్ట్ టైం అయితే మాత్రం గరిటె పెట్టి అలా కలిపితే ముక్కలు చిదురుతాయి. ఈ విషయాన్ని గమనించండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మనం వేసిన మసాలాలు పులుసు అన్నీ ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని ఇలా ఉడికించేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. కొంచెం పుదీనా వేసాను. మీకు పుదీనా ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కానీ వేస్తే బాగుంటుంది, కొంచెం వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత కొంచెం అలాగా మాదిరిగా కదిపితే సరిపోతుంది. తర్వాత రెండు పచ్చిమిర్చి నిలువుగా చీల్చి వేసాను. ఈ విధంగా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత కసూరి మేతి అయితే నలిపి మొత్తం కూడా ఈవెన్గా కలిసిపోయే విధంగా వేసుకుని కొంచెం కదుపుకుంటే సరిపోతుంది. గిన్నె కదిపితే సరిపోతుందండి. ఆ విధంగా కల్ కదుపుకోండి. ఇప్పుడు లాస్ట్లోనే మనకి ఒక గుప్పుడు కొత్తిమీర వేసుకొని అలాగా కలిపేసుకుందాము. సింపుల్గా కొంచెం అలాగా టచ్ చేస్తే సరిపోతుంది, లోపలికి అది మగ్గిపోతుంది. కొత్తిమీర అయితే మనకి చాలా చాలా రుచిగా తయారైంది కర్రీ అయితే మాత్రం. మరి ఉప్పు కారాలన్నీ సరి చూసుకొని ఈ విధంగా కర్రీ రెడీ చేసుకొని ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. మనకి ఎంతో గుమగుమలాడే చేపల పులుసు రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి వీడియో అయితే. వీడియో ఓపెన్ చేసినాక తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్ షేర్ చేయండి. లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకుండా. మీరు ఇచ్చే లైకే నాకు ఎంతో సపోర్టు. తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. Thanks for watching.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.